హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను మీ రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్ అండి. చాలామంది కూడా ఏమనుకుంటున్నారంటే ఖమ్మం టు ఇల్లందు హైవేలో ప్లాట్ తీసుకుందాం అనుకుంటున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, అంతా బాగానే ఉంది, తర్వాత తీసుకుందామని రియల్ ఎస్టేట్ డల్గా ఉందని అనుకుంటున్నారు. చాలా మనం అలా చేయొద్దండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది డల్గా ఉన్నప్పుడే మనం ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ పెడితే రూపాయికి ఐదు రూపాయలు వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు డల్గా ఉంది కదా, కొంచెం రియల్ ఎస్టేట్ పుంజుకున్న తర్వాత తీసుకుందామంటే అప్పుడు రేటు పెరుగుతుంది కాబట్టి తగ్గించే అవకాశం ఉండదు. సో ఎవరైతే ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఇటు రఘునాథపాలెం నుంచి దగ్గర దగ్గర మంచుకొండ వరకు దగ్గర దగ్గర గజం పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఇరవై వేల వరకు నడుస్తుందండి D T C P with RERA approved ventures అన్నీ కూడా. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో వెంటనే సంప్రదించండి. ఇప్పుడు ఖమ్మం టు ఇల్లందు హైవేలో నేను ఒక డిటీసీపీ వెంచర్ మీకు చూపించబోతున్నాను. చాలా అద్భుతంగా ఉందండి. అన్నీ కూడా రిజిస్ట్రేషన్స్ మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకని చాలామంది కూడా తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నారు, లేట్ చేస్తున్నారు. మీకు ఎన్ని గజాలు కావాలో చెప్పండి. మీ బడ్జెట్ ఒక పది లక్షలు ఉన్నాయా, లేదంటే ఒక పదిహేను లక్షలు ఉన్నాయా, లేదంటే ఒక ఇరవై లక్షలు ఉన్నాయా, లేదంటే ఒక ముప్పై లక్షలు ఉన్నాయా, ఎన్ని లక్షలు ఉన్నాయో చెప్పండి. అంత లక్షలు ఉన్నా మన బడ్జెట్ తీసుకుందాం. ఎందుకంటే చాలామంది కూడా అనుకుంటున్నారంటే తీసుకుందాము తర్వాత తీసుకుందాంలే అని పోస్ట్ పోన్ చేస్తుంటారు. సో అలా చేయ చేయమాకండి. అలా చేయడం వల్ల అంటే అలా చేయడం వల్ల ఏమైందంటే రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. రోజు రోజు కూడా మనకు రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఆల్రెడీ చూస్తున్నారు వెనకాల. సో చాలా అద్భుతంగా ఉందండి ప్రాజెక్ట్ అయితే. ఇదైతే D T C P RERA approved venture అండి. ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఓకేనా. ఈ సరౌండింగ్లో వచ్చేసి ఈ వెంచర్ సరౌండింగ్లో మనకి క్రికెట్ స్టేడియం వస్తుంది, అదేవిధంగా గురుకుల పాఠశాల, అదేవిధంగా మన ఎంఆర్ఓ ఎంపీ ఆఫీస్ దగ్గర, అదేవిధంగా outer ring road, Nagpur Amaravati highway, ఇలా పోతే ఒకటి కాదు ఇటు రఘునాథపాలెం ఫ్యూచర్లో కార్పొరేషన్ కలవబోతుంది, మంచుకొండ మండలం చేస్తారు, రఘునాథపాలెం కార్పొరేషన్ చేస్తారు. ఇలా చేసినప్పుడు అన్నీ కూడా రేట్లు పెరిగిపోతాయి. కాబట్టి సో ఎవరైతే ప్లానింగ్ ఉందో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్, ఇల్లు కట్టుకోవాలని, ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, జూమ్ తీస్తున్నామండి, వెనకాల జూమ్ తీసాను చూడండి, ఇది ఇల్లు కడుతున్నారు ఈ వెంచర్లో, చూస్తున్నారు కదండి, ఇల్లులు కడుతున్నారు. ఇకపోతే చూడండి అక్కడ కూడా చూడండి ఇల్లులు కడుతున్నారు. సో చాలా అద్భుతంగా ఉందండి. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో వెంటనే ఫోన్ చేయండి, నాకు సంప్రదించండి. కనీసం నూట ఎనభై గజాలు కానీ రెండు వందల గజాలు కానీ బుక్ చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఫర్దర్ డీటెయిల్స్ నాకు ఫోన్ చేయండి, నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాటర్డే సండే రండి, మీకు బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా నేను ఇప్పిస్తాను. కాకపోతే ప్రొఫైల్ మనకి క్లీన్, మన మీ ప్రొఫైల్ వచ్చేసి అంటే లోన్స్ ఎక్కువ లేకుండా క్లీన్గా, మన ఎక్కువగా లోన్స్ లేకుండా ఉంటే వెంటనే లోన్ వచ్చేసి ఇబ్బంది ఏం లేదు. లేదంటే పర్సనల్ లోన్ పెట్టి ప్లాట్ తీసుకుంటే పర్సనల్ లోన్ పెట్టి ప్లాట్ ఇప్పిస్తాను మీకు, ఓకేనా. అలానే చేద్దాము, ఓకేనా. నా నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఫర్దర్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా.